హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, పెన్షనర్లందరికీ సంబంధించి మరో ముఖ్య ప్రకటన అయితే వచ్చేసింది. సో దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియజేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాం. Employees provident fund organisation E P F O అయితే కనుక పెన్షన్దారులందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం త్వరలోనే గుడ్ న్యూస్ అయితే చెప్పబోతోంది. ముఖ్యంగా కనీస పెన్షన్ని మూడు వేల రూపాయల వరకు పెంచే ఛాన్స్ ఉందని ఈపీఎఫ్ఓ వర్గాలు తెలిపాయి. ప్రస్తుతం ఎంప్లాయీస్ జీతంలో పన్నెండు శాతాన్ని యజమానులు ఈపీఎఫ్ఓకు చెల్లిస్తున్నారు. అందులో ఎనిమిది పాయింట్ మూడు మూడు శాతం పెన్షన్ స్కీమ్ కాగా మిగతా మూడు పాయింట్ ఏడు ఆరు ఏడు శాతం ఈపీఎఫ్ఓలో జమ అవుతుంది. దీని ఆధారంగా నెలకు వెయ్యి రూపాయల పెన్షన్ అయితే చెల్లిస్తున్నారు. దీన్నే ఇప్పుడు మూడు వేలకు పెంచే ఛాన్స్ ఉందని ఈపీఎఫ్ఓ వర్గాలు చెప్తున్నాయి. ఇది ఎలా సమాచారం అంటే కనుక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగుల పెన్షన్ పథకం ఈపీఎస్ కింద కనీస పెన్షన్ని ప్రస్తుతం ఉన్న వెయ్యి రూపాయల నుండి మూడు వేలకు పెంచే అవకాశం ఉందని ప్రభుత్వ సీనియర్ అధికారి ఒకరు తెలిపారు. కనీస పెన్షన్ పెంపు రాబోయే కొన్ని నెలల్లో అమల్లోకి వచ్చే అవకాశం ఉందని ఆ వ్యక్తి తెలిపారు. ఈపీఎస్ అనేది భారతదేశంలో ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ నిర్వహించే పదవీ విరమణ పథకం. ఈ ప ఇది పదవీ విరమణ తర్వాత వ్యవస్థీకృత రంగంలో ఉన్నటువంటి ఉద్యోగులు పెన్షన్ అయితే అందిస్తుంది. పదవీ విరమణ తర్వాత స్థిరమైన ఆదాయాన్ని నిర్ధారిస్తుంది. ఈపీఎస్కి యజమాని ఈపీఎఫ్ చెల్లించే వాటాలో కొంత భాగం ద్వారా నిధులైతే సమకూరుతాయి. అదే నిజానికి చూసుకుంటే ఈ పెన్షన్ని ఏడు వేల ఐదు వందలకి పెంచాలని చాలా రోజులుగా డిమాండ్ అయితే వినిపిస్తుంది. ప్రస్తుతం పెరిగిన ఖర్చుల దృష్ట్యా అలాగే తొమ్మిది వేలు కూడా చేయాలి కనీస పెన్షన్ అని చాలాసార్లు డిమాండ్ అయితే చేశారు. అయితే ప్రస్తుతం కనీస పెన్షన్ మొత్తాన్ని నెలకు మూడు వేలకు పెంచే అవకాశం మాత్రం ఉన్నట్లుగా చెప్తున్నారు. ఇది చాలా కాలంగా ఉందని ఒక అధికారి తెలిపారు. రెండు వేల ఇరవైలో కార్మిక మంత్రిత్వ శాఖ ఈపీఎస్ కింద కనీస పెన్షన్ను రెండు వేలకు పెంచే ప్రతిపాదనను ఆర్థిక మంత్రిత్వ శాఖకు పంపింది. దీని అదనపు బడ్జెట్ మద్దతు మద్దతు కూడా ఉంది. కానీ దాన్ని రెండోది కూడా రెండోదిని కూడా ఆమోదించలేదు. అయితే బడ్జెట్కు ముందు రెండు వేల ఇరవై ఐదుకు ముందు నిజం చూస్తే ఇక్కడ మనం గమనిస్తే రెండు వేల పద్నాలుగులో అయితే సవరణ చేసినట్లుగా చెప్పారు. వెయ్యి రూపాయలు పెన్షన్ అనేది అప్పటి నుంచి అంటే ఇంచుమించుగా చాలా కాలంగా అయితే మరో మళ్ళీ పెన్షన్ సవరణ అయితే జరగలేదు పెంచడం అనేది. సో రెండు వేల ఇరవై ఐదు బడ్జెట్కు ముందు చర్చల సందర్భంగా ఈపీఎస్ రిటైర్డ్ ఉద్యోగుల ప్రతినిధి బృందం ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ కలిసి కనీస ఈపీఎస్ పెన్షన్ నెలకి ఏడు వేల ఐదు వందల కన్నా పెంచాలని డిమాండ్ చేసింది. అంటే ప్రస్తుతం పెరిగిపోయిన ఖర్చుల దృష్ట్యా. కానీ వారికి ఎటువంటి హామీ అయితే రాలేదు. ఈపీఎస్ మొత్తం కార్పస్ ఎనిమిది లక్షల కోట్లకు పైగా ఉంది. ఈ పథకం కింద మొత్తం పెన్షనర్ల సంఖ్య ఏడు పాయింట్ ఎనిమిది ఐదు మిలియన్లు. మొత్తం మీద మూడు పాయింట్ ఆరు ఆరు మిలియన్లకు పైగా ఉన్నవారికి నెలకు వెయ్యి రూపాయలు కనీస పెన్షన్ పొందుతున్నారు. సో ఇటువంటి వారందరికీ కూడా ఇప్పుడు మూడు వేల రూపాయలు వచ్చే అవకాశం ఉందంటున్నారు. ప్రస్తుతం ఈ కార్మిక శాఖ మంత్రిత్వ శాఖ ఏం చేస్తుందంటే మూడు వేల రూపాయలు పెంచితే అలా ఇవ్వడానికి అయ్యే అదనపు ఖర్చులు ఎంత అవుతాయని విశ్లేషిస్తుంది అని పైన ఉదహరించిన వ్యక్తి అన్నారు. ఎఫ్ఐ ట్వంటీ ఫోర్లో ఈపీఎస్ కింద పెన్షనర్లకు కనీస పెన్షన్ అందించడానికి మంత్రిత్వ శాఖ ఏటా కూడా ఒక వెయ్యి పన్నెండు రెండు వందల ఇరవై మూడు కోట్లు ఖర్చు చేసింది. ఇది ఎఫ్ఐ ట్వంటీ త్రీలో ఖర్చు చేసిన తొమ్మిది వందల యాభై కోట్ల కంటే ఇరవై ఆరు శాతం ఎక్కువ అంటున్నారు. సో ఓవరాల్గా చూస్తే త్వరలో ఏడు వేల ఐదు వందలు తొమ్మిది వేలు పెంచేసే అవకాశాలు ఏమీ కనిపించడం లేదు. కేవలం మూడు వేల రూపాయలు అయితే పెంచే అవకాశం ఉందని చెప్తూ ఉన్నారు.